అందరికీ నమస్కారం అండి. రేపు Putraganapativratam సందర్భంగా సాక్షాత్తు పార్వతి అమ్మవారే వరమిచ్చిన Putraganapativratam యొక్క విశేషాల గురించి, వ్రత విధానం గురించి తెలుసుకుందాము. ఫాల్గుణ శుద్ధ చవితి నాడు పుత్రగణపతి వ్రతాన్ని ఆచరిస్తారు. వినాయక చవితి విధానంలోనే చేసే వ్రతం ఇది. గణపతిని పుత్ర సంతానం కోసం పూజిస్తూ ఆచరించే వ్రతం. కేతు అనుగ్రహానికి వినాయక చవితి, సంకష్టహర చతుర్థి, పుత్రగణపతి వ్రతాలు చేస్తే మరింత ఫలితం సిద్ధిస్తాయని చెబుతారు. గణపతి శబ్దం బ్రహ్మస్వరూపం, అంటే ఓంకారానికి ప్రతీక. మంత్రాలన్నిటికీ ముందు ఓంకారం ఎలా ఉంటుందో అలా అన్ని శుభకార్యాలకు ప్రారంభంలో గణేశ పూజ విధిగా ఉంటుంది. గణేశుడు ఆది అంతం లేని ఆనందమూర్తి, సకల సంపదలనిచ్చే సిద్ధిదేవత. ఓంకారనాదం ఉద్భవించి ఆ నాదం క్రమక్రమంగా గజాన రూపంగా వెలుగొందింది. గణపతిని ఓంకార స్వరూపిణిగా, గణాధిపత్యాధీశ్వరునిగా పేర్కొనబడింది. దేవతాగణాలకు ఆదిపురుషుడై ఆదిపురుషుడు ఉద్భవించడం వల్లనే ఆయనకు గణనాథునిగా, గణేశునిగా, గణపతి అని పేర్లు వచ్చాయి. ఆకృతిని బట్టి కొన్ని పేర్లు, ఆధిపత్యాన్ని అనుసరించి కొన్ని పేర్లు గణపతికి కలిగినప్పటికీ ప్రధానంగా ఈ దైవం గణాలకు నాయకుడు. ఈ రోజున ఉపవాస దీక్షను చేపట్టి స్వామివారిని షోడోప ఉపచారాలతో పూజించి ఆయనకు ఇష్టమైన పండ్లను, పిండి వంటలను నైవేద్యంగా సమర్పించాలి. సాయంత్రం వేళలో కూడా స్వామిని పూజించి ఆ తర్వాత ఉపవాస దీక్షను విరమించాలి. ఈ విధంగా నియమ నిష్టలను అనుసరించి అంకిత భావంతో ఈ వ్రతాన్ని ఆచరించడం వలన మనోభిష్టం నెరవేరుతుందని శాస్త్రవచనం. పూర్వం మహారాజులు, చక్రవర్తులు వారసత్వానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చిన కారణంగా వాళ్ళంతా పుత్ర సంతానాన్ని ఎక్కువగా కోరుకునేవారు. తమ తర్వాత తమ రాజ్య భారాన్ని కొడుకే స్వీకరించాలని వాళ్ళు భావించేవాళ్ళు. ఇక పున్నమ నరకం నుంచి తప్పించేవాడు పుత్రుడే అనే మహర్షుల వాక్యం కారణంగా కూడా వాళ్ళు పుత్ర సంతానం కోసం ఆరాటపడేవాళ్ళు. ఇందుకోసం వాళ్ళు పాల్గొన శుద్ధ చవితి రోజున పుత్ర గణపతి వ్రతాన్ని ఎంతో నిష్టగా ఆచరించేవాళ్ళు. అలా ఆ రోజున ఈ వ్రతాన్ని ఆచరించి ఆ పుణ్యఫల విశేషం కారణంగా పరాక్రమవంతులైన పుత్రులను పొందిన రాజులు ఎంతోమంది ఉన్నారని పురాణాలు పేర్కొనబడాయి. ఈ రోజున ఎవరైతే తమకి పుత్ర సంతానం కావాలని సంకల్పంతో వినాయకుడిని పూజిస్తారో వారి కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందని సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవితో చెప్పినట్లు ఆధ్యాత్మిక గ్రంథాలు ప్రస్తావించబడినాయి. ఇక రాజులు తమ రాజ్యాలు, రాచరికాలు గత చరిత్రగా మిగిలిపోయిన పుత్రగణపతి వ్రతం మాత్రం నాటి నుంచి నేటి వరకు ప్రాచుర్యాన్ని పొందుతూనే ఉంది. పాల్గొన శుద్ధ చవితి రోజున ఉదయాన్నే దంపతులు తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి పూజా మందిరంలో కలశ స్థాపన చేసి శక్తి గణపతి ప్రతిమను అలంకరించాలి. పుత్రగణపతి వ్రత కథను చదువుకొని దంపతులు అక్షింతలను తలపై ధరించి గణపతికి ఇష్టమైన వంటకాలను, నైవేద్యాన్ని సమర్పించాలి. ఇంచుమించు వినాయక చవితి వ్రతంలానే ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. భక్తి శ్రద్ధలే ప్రధానంగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. తమకి పుత్ర సంతానం కావాలని పూజ సమయంలోనే స్వామివారికి దంపతులు అంకిత భావంతో చెప్పుకోవాలి. బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు, ఆదర్శవంతుడైన పుత్రుణ్ణి ప్రసాదించమని స్వామిని వేడుకోవాలి. ఈ విధంగా స్వామి మనసు గెలుచుకోవడం వలన అనతి కాలంలోనే ఫలితం కనిపిస్తుందని చెబుతారు. ప్రతి చవితి రోజున స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఆయన అనుగ్రహాని కోసం ఆకాంక్షిస్తూ అత్యంత భక్తి శ్రద్ధలతో ఉండాలి. మొక్కుబడిగా కాకుండా ఎవరైతే అంకిత భావంతో గణపతిని మెప్పిస్తారో ఆ దంపతులకు అనతి కాలంలోనే పుత్ర సంతానం కలుగుతుందని ఎన్నో శాస్త్రాలు, గ్రంథాలు స్పష్టం చేశాయి. అత్యంత మహిమాన్వితమైన శ్రీ పుత్ర గణపతి స్తోత్రాన్ని పాల్గొన శుద్ధ చవితి రోజున 8 సంఖ్యతో పారాయణ చేసిన విశేషమైన ఫలితం కలుగుతుందని చెబుతారు. కనుక తప్పక శ్రీ పుత్ర గణపతి స్తోత్రాన్ని పఠించి ఆ గణపతిని మెప్పించి భక్తి శ్రద్ధలతో ఆ గణపతిని పూజించి ఆ గణపతి యొక్క కరుణ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఓం గం గణపతే నమః.